Welcome to my channel. ఇదిగోండి, కార్తీక మాసంలో నేనైతే మూడో సోమవారం వచ్చేసి మహానంది యాగంటి మళ్ళీ ట్రిప్ అయితే పెట్టారు. వినుకొండ అయితే వెళ్తున్నానండి. అక్కడి నుంచి ఆర్టీసీ బస్ అని చెప్పాను కదా. మీరు ఎవరైనా ఇలా వెళ్ళాలి అనుకుంటే దీనికి కూడా టికెట్ 1600 మాత్రమే. ప్రతి నెల 2 నెలలకు ఒకసారి ఇలా టూర్స్ అయితే పెడతారనమాట. ఎవరైనా వెళ్ళొచ్చు. ఎవరికైనా కావాలంటే ఫోన్ నెంబర్ అయితే మీరు కామెంట్లో అడిగితే నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను వాళ్ళది. ఇంకా వాళ్ళు అన్ని ప్లేసులు చూపించి అయితే మనల్ని మళ్ళీ వినుకొండ డిపోలో అయితే దించుతారు. ఇంకా నేను అక్క దగ్గరికి అయితే ముందే వచ్చాను. ఇదిగోండి, ఇంకా బస్ అయితే ఇక్కడ ఆగిందనమాట. ఈసారి బస్ స్టాండ్కి అయితే వెళ్ళలేదు. పోయినసారి చాలాసేపు వెయిట్ చేశానని. ఈసారి అక్క వాళ్ళ ఇల్లు సెంటర్ లోనే కదా, సెంటర్ దగ్గర బస్సు ఆగితే ఇంకా అక్కడ సెంటర్ లోనే ఎక్కాను. అక్క ఈసారి కూడా వస్తాననుకుంది, కానీ లాస్ట్ మినిట్ లో రాలేకపోయింది అనమాట. ఇంకా అలా అయితే బస్ దగ్గరికి వచ్చి నాకు సెండ్ ఆఫ్ అయితే ఇస్తుంది. ఇంక ఇలా అయితే బస్ డ్రైవర్ గారు చాలా సేఫ్టీగా తీసుకెళ్తారండి. ఇంకా అందులో మనకు బోరు కొట్టకుండా టీవీ కూడా ఉంది. ఇదిగోండి, ఈసారి బిందు తనైతే తీయొద్దని చెప్పి సిగ్గుపడుతుంది అనమాట. ఇంక వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు వస్తారు, కానీ అందరు చాలా కలిసిపోతారనమాట. చాలా బాగుంటది బస్ ప్రయాణం అయితే. అందరం కలిసిపోయి చక్కగా హ్యాపీగా యాత్రలన్నీ చూసుకొని అయితే వస్తాము చక్కగా. ఇంకా అక్కడ టైం ఇస్తారు మనకి, ఇంత టైం అని. ఆ టైంలో చూసుకొని వచ్చినా కానీ అందరు వచ్చేదాకా బస్సు అందరి కోసం ఆగిద్ది అనమాట. అందరూ వచ్చి ఎక్కాకే బస్సు కదిలిద్ది. కానీ చాలా బాగుంది ట్రిప్ అయితే. ఇదిగోండి, ఈ స్వామి అయితే అందరికి బాగా హెల్ప్ చేస్తారనమాట. ఆ స్వామి ఏదన్నా ఎవరికైనా అక్కడ మెట్లు ఎక్కేది ఇబ్బంది ఉన్నా గానీ అందరికి బాగా హెల్ప్ చేస్తారు. బస్సులో వాళ్ళు కూడా చాలా బాగా సహకరిస్తారు. ఇట్లా టీవీ కూడా పెడతారు, మనం చూసినంతసేపు చూసి ఇంకా పడుకోవచ్చు అనమాట. నైట్ జర్నీ ఫస్ట్ మహానంది అయితే వెళ్తున్నాము. ఈ వీడియో పెట్టడానికి చాలా లేట్ అయింది, కార్తీక మాసం కూడా వెళ్ళిపోయింది అనమాట. మీరు కూడా ఇలా యాత్ర చేయాలి, ఇట్లా బస్సులో రావాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.